ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే మరొక అప్డేట్ అనమాట. ఆగస్టు 15న 100 అన్నా క్యాంటీన్లు ప్రారంభిస్తున్నట్లుగా అఫీషియల్గా ప్రకటించడం అయితే జరిగింది. మొత్తంగా రాష్ట్రంలోని 33 మున్సిపాలిటీలో 100 అన్నా క్యాంటీన్లను ఆగస్టు 15న ప్రారంభిస్తున్నట్లు మంత్రి నారాయణ అయితే వెల్లడించడం అయితే జరిగిందనమాట. మీరు ఇక్కడ చూడొచ్చు, మీటింగ్ అయితే పెట్టారు. ఆగస్టు 15 అంటే స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని రాష్ట్ర వ్యాప్తంగా 100 అన్నా క్యాంటీన్లు ప్రారంభిస్తున్నట్లు పురపాలక శాఖ మంత్రి గారు వెల్లడించారు. 33 మున్సిపాలిటీలో 100 అన్నా క్యాంటీన్లు ఏర్పాటు చేస్తున్నట్లు తెలిపారు. రాబోయే వారం రోజులు అన్నా క్యాంటీన్లపై సో ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే ఆగస్టు 15 పురస్కరించుకొని రాష్ట్ర వ్యాప్తంగా అయితే 100 అన్నా క్యాంటీన్లు వస్తున్నాయి.
పేదకోడలు జమీందారు గారి దగ్గర నుండి ఇంటికి వచ్చే.
అయితే ప్రతి ఒక్కరు గమనించాల్సిన విషయం ఏంటంటే సో ఎంతో మందికి కేవలం 5 అంటే 5 రూపాయలతో భోజనం అయితే దొరుకుతుంది అనమాట ఇక్కడ నుంచి మళ్ళీని. సో కేవలం 15 రూపాయలతో ఉదయం టిఫిను, మధ్యాహ్నం, సాయంత్రం కూడా భోజనాలు అయితే అయిపోతాయి. సో రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది అయితే ఉపయోగించుకోవచ్చు. ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి.